జై శ్రీమన్నారాయణ.
ఇంతకు ముందు రాజుగారు ఎప్పుడు నన్ను చూసినప్పటికీ, ఎన్ని బాధల్లో ఉన్నప్పటికీ చాలా ప్రసన్నంగా మాట్లాడేటటువంటి మా నాన్నగారు ఇప్పుడు నన్ను చూసి కూడా ముఖమంతా వాడిపోయి దుఃఖిస్తూ ఉన్నాడు. కారణమేమిటో అర్థం కావటం లేదు. అమ్మా, నేనేమైనా తప్పు చేశానా అంటూ కైకేయి వైపు తిరిగి చూసి అడుగుతూ ఉన్నాడు రాముడు. కశ్చిన్మయా నాపరాధం, అమ్మా ఏమైనా నేను తప్పు చేశానా? నన్ను ప్రేమతో పలకరించేటటువంటి నాన్నగారు నాతో ఎందుకు మాట్లాడటం లేదు? వివర్ణవదనో దీనో నహి మాం అభిభాషతే. అమ్మా, నాన్నగారు నాతో మాట్లాడటం లేదు. నాన్నగారికి ఏమైనా శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధలు ఏమైనా ఉన్నాయా అమ్మా? లేదా మన ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయ్యిందా? భరతుడు, శత్రుఘ్నుడు, తల్లులందరూ క్షేమమే కదా? అమ్మా, నాన్నగారు ఇంత బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నానమ్మా. ఆయన బాధకి కారణమేమిటో చెప్పు. ఆయనకి ఎదురు చెప్పి ఒక్క క్షణము కూడా నేను బ్రతికి ఉండలేను. ముహూర్తమపి న ఇచ్చేయం జీవితం. నాన్నగారి మాటకు ఎదురు చెప్పి నేను ఒక్క క్షణము కూడా బ్రతికి ఉండలేను. అటువంటి వాడినమ్మా నేను. నాకు చెప్పు నువ్వు. నాన్నగారే నాకు ప్రత్యక్ష దైవం. అమ్మా, మీరిద్దరేమైనా అనుకున్నారా? అమ్మా చెప్పవా, తండ్రి గారు ఎందుకంత బాధపడుతున్నారో చెప్పవా అంటూ పరిపరి విధాలుగా రాముడు దుఃఖిస్తూ, ఏనాడు కలత చెందనటువంటి రామచంద్రుడి మనస్సంతా వికలమైపోయింది. ప్రత్యక్ష దైవము నా నాన్నగారు, మా తండ్రి గారు దుఃఖిస్తూ ఉంటే నేను బ్రతికి ఉండలేను అని ఆ నాన్నగారికి ఎదురు చెప్పి ఒక్క క్షణము కూడా బ్రతికి ఉండలేను అని ఇన్ని మాటలు అన్న తర్వాత అప్పుడు కైకేయి రాముడితో మాట్లాడటం కోసము సిద్ధమవుతుంది. రాముడి ప్రశ్నలకి సమాధానము చెప్పటము కోసము సిద్ధమవుతోంది కైకేయి. సీతారామచంద్రులను ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.